అనంతపురం మార్కెట్ సంబంధించి ఏం రేట్లు వెళ్తున్నాయి మనం మీకు వీడియోలో తెలియజేస్తుంది. దిగుమతి అయితే ఇక్కడ మాత్రం కొంచెం చాలా ఎక్కువగా వచ్చింది. అనంతపురం మార్కెట్ నిన్నటితో పోల్చుకుని దిగుమతి చాలా వరకు చాలా ఎక్కువగా వచ్చింది, భారీగానే పెరిగిందని చెప్పొచ్చు. మదనపల్లి మార్కెట్ కూడా ఉదయం వీడియోలో చెప్పాను దిగుమతి పెరిగిందని. సేమ్ అనంతపురం మార్కెట్లో కూడా ఈరోజు దిగుమతి పెరిగింది. వేలంపాట్లు కొంచెం స్లోగా ఉంది మార్కెట్. ఇక్కడ వచ్చేసి ఒక 30-40 రూపాయలు స్లోగా ఉన్నాయి. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క విధంగా సూపర్ టాప్లు అయితే వెళ్తున్నాయి. సో మ్యాక్సిమం వర్షాలు తగ్గటం వల్ల ఏమన్నా స్టాక్ పెరిగిందా లేదా కొత్త తోటలు ఏమన్నా స్టార్ట్ అయిందో ఒక క్వశ్చన్ మార్క్. సో ప్రస్తుతానికి సూపర్ టాప్ ఎవరో సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తుంది ఏమనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి, మీకంటూ కొంచెం క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో ప్రస్తుతానికి మన అనంతపురం మార్కెట్ సంబంధించి అప్డేట్ వచ్చేసి 370 రూపాయలు ప్రస్తుతానికి సూపర్ టాప్. క్లాస్ ఏమన్నా ఉంటే మంచి ఐటాలన్నీ 300, 320, 30, 40, 50, 60, 70, 370 రూపాయల వరకు క్లాసు. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క విధంగా సూపర్ టాప్. ఒక్కొక్క మండీలో 340, 350, 360, 370 రూపాయలు ఉంటాయి. ఇంకో మండీలో 340, 330 అయితే సూపర్ టాప్లు అయితే ఉన్నాయి. క్లాస్ అంతా 300 పైన, 350, 360, 370 రూపాయల లోపల. మీడియాలు 220 ఇంకా 230, 240, 280 రూపాయల వరకు మీడియాలు. So as of now super top in Kalikiri, sorry, Anantapur tomato market 370 rupees. ఇప్పటివరకు అయితే 370 రూపాయల వరకు జరుగుతుంది. ఇంతకు మించి పెరిగే ఛాన్స్ ఉంటే నేను మీకు అప్డేట్ ఇస్తాను. సో ఇది ఓన్లీ ఫస్ట్ యాక్షన్లో వెళ్తున్న రేట్లు మాత్రమే. ఇంకా రెండు యాక్షన్ అయితే ఉంటుంది. రెండు యాక్షన్లో వేలంపాట్లు మరింత స్లోగా జరిగే ఛాన్స్ ఉంటుందా లేదా ఇంతకు మించి వెళ్ళే ఛాన్స్ ఉంటుందో చూడాలి. సో ప్రస్తుతానికి అయితే 370 రూపాయల వరకు మార్కెట్ జరుగుతుంది. కలికిరి మాత్రం 400 రూపాయలు సూపర్ టాప్ ఉంది. సో అనంతపూర్ మాత్రం డౌన్గా ఉంది. 350 గోల్డెన్ టొమాటో మండీలో, రిమైనింగ్ మండీలో 360, 370 అయితే జరుగుతుంది. సో నిన్నటితో పోల్చుకుంటే ధర అయితే తగ్గింది. వేలంపాట్లు స్లోగా ఉన్నాయి, కొంచెం స్లో ఉంది అనంతపురం మార్కెట్. మీకు ఎవరికైనా తక్షణంగా బోరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఆ రెండు నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్స్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. సో స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉంటాయి, కాల్ చేసి మీరు బుకింగ్ చేసుకోవాలనుకుంటే పైన రెండు నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు.